హాయ్ అండి, welcome back to Anusree Life and Bhakti channel. ఈరోజు మన జీవితంలో ఎన్నో దేవతలు ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక ప్రత్యేకమైన శక్తి. మనం మాట్లాడబోయేది పిల్లల రక్షణ, నాగదోషము, షష్ఠి పూజ మహిమ మరియు స్వామివారి అనుగ్రహం గురించి. ఈ వీడియో చివరి వరకు వినండి, ఎందుకంటే చివరిలో నేను చెప్పబోయే ఈ మంత్రం మరియు చిన్న పరిహారము ప్రతి తల్లి, మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి తప్పక పరిహారం చేయవలసినది. చాలామంది జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులు అయితే తీసుకువచ్చిందండి. పిల్లలలో ఎందుకు సమస్యలు వస్తాయంటే, మన ఇంట్లో కొంతమంది పిల్లలు రాత్రి అకస్మాత్తుగా ఏడవడము, ఒంటరిగా భయపడడము, బాగా చదివిన కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడము, హెల్త్ ఇష్యూస్ రిపీట్ అవుతూ ఉండడము, మాట్లాడడం ఆలస్యంగా మొదలవ్వడము, ఫీవర్ రావడము, చర్మ సమస్యలు, అలర్జీలు రావడము, అన్ఎక్స్పెక్టెడ్ యాంగ్జైటీ సమస్యలు రావడం, ఇవన్నీ చాలాసార్లు సాధారణం కాదని పురాణాలు అయితే చెబుతున్నాయి. చాలా సందర్భాలలో ఇవి నాగదోషము లేదా పూర్వజన్మ సంబంధం వల్ల వస్తాయి. కానీ భయపడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ఈ సమస్యకు అతిపెద్ద రక్షకుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ సుబ్రహ్మణ్య సష్ఠి రోజు ఎందుకు ప్రత్యేకమంటే, ప్రతి షష్ఠి రోజున దేవతలు, నాగవల్లులు, విశ్వశక్తి అన్నీ ఒకే లయలోనే ఉంటాయి. ఈరోజు ఒక మహాప్రభావం అయితే ఉంటుంది. ఒక్కసారి ఈ రోజున స్వామి పేరును జపించిన మన జీవితంలో అన్సీన్ ప్రొటెక్షన్ యాక్టివిటీ అనేది అయితే మొదలవుతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి పూజ చేయడం వలన సింపుల్ విధాన పూజా విధానం అయితేనండి, ఇంట్లో మనము దీపం వెలిగించడం, స్వామివారి ఫోటో లేదా విగ్రహం ముందు ఫ్లవర్స్ను పెట్టండి. 11 సార్లు లేదా 108 సార్లు ఓం శరవణ భావాయ నమః, ఓం శరవణ భావాయ నమః, ఓం శరవణ భావాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు లేదా చిన్నపిల్లలైతే 11 సార్లును జపించండి. నైవేద్యము ఒక చిన్న పాలు, పాయసం, పంచామృతం ఏదైనా పెట్టుకోవచ్చు. చివరలో పిల్లలు తన తల్లిదండ్రులు పిల్లల తల మీద ఇలా చేయాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిన్ను రక్షిస్తాడు అని 3 సార్లు చెప్పాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే, పురాణాల్లో చెప్పబడిన ఈ మంత్రము ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే ఈ మంత్రాన్ని పిల్లల దగ్గర రోజు 3 సార్లు జపించిన తన మనస్సులోని క్లైమ్ అంతా పోతుంది, పిల్లలలో భయం అనేది తగ్గిపోతుంది. నాగదోషం ఉన్న వారికి ప్రత్యేక పరిహారము. పిల్లలలో లేదా కుటుంబంలో నాగదోషం ఉంటే సుబ్రహ్మణ్య సష్ఠి రోజు ఒక్కసారి, శుక్రవారం సాయంత్రం ఒకసారి, సోమవారం ఉదయం ఒకసారి, ఈ 3 రోజులు కూడా ఒక దీపము 108 సార్లు మంత్రాన్ని జపిస్తే అతిపెద్ద మార్పునైతే తీసుకొని వస్తుంది. పిల్లలు దేనికైనా భయపడుతూ ఉంటే, న్యూ ప్లేసెస్కు అడ్జస్ట్ అవ్వకుండా ఉంటే ఫ్రెండ్స్తో ఫిక్స్ అవ్వలేక స్వామివారి అనుగ్రహం వల్ల కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతుంది. ఒక అమ్మాయి జీవితంలో జరిగిన కథనైతే వినిపిస్తాను. ఒక అమ్మాయికి 3 సంవత్సరాలు మాటలు మాట్లాడేది కాదు. మెడికల్ రిపోర్ట్స్లో అంతా నార్మల్ అని వచ్చింది. డాక్టర్స్ సాడ్ టైం పడుతుంది అని చెప్పారు. ఆ తల్లి ప్రతి షష్ఠి రోజు దీపం వేసి 108 సార్లు మంత్రం చదివింది. 2 నెలల తర్వాత ఆ పిల్ల మాట్లాడటం మొదలుపెట్టింది. అదే స్వామివారి దయ, అదే శక్తి, అదే భక్తి ఫలితం. ఈ వీడియోలో వినే ప్రతి వారి ఇంట్లో శాంతి రావాలని, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, చదువులో కాన్సన్ట్రేషన్ పెరగాలి, భయాలు అడ్డంకులు తొలగిపోవాలి, నాగదోష ప్రభావం తగ్గాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీర్వాదం మీ ఇంటికి, మీ పిల్లలకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఇంట్లో మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి ఈ విధమైన చిన్న పరిహారం చేపించినట్లయితే శుభ ఫలితాలు వస్తాయి. ఓం శర్వభావాయ నమః, ఓం కార్తికేయాయ నమః, ఓం సుబ్రహ్మణ్యాయ నమః. మరో ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో షేర్ చేస్తే అది ఒక భక్తి మాత్రమే కాదండి, సేవ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీ పైన తన దీవెనలను ఎప్పుడూ ప్రసరిస్తూ ఉంటాడు. బాయ్ మరి.